వరల్డ్ క్రికెట్లో ఫిటెస్ట్ క్రికెటర్ ఎవరు? ఇంకా డౌట్ ఎందుకు? ఈ ప్రశ్న అడగగానే అందరూ చెప్పే పేరు ఒక్కటే, విరాట్ కోహ్లీ. ఈ భారత స్టార్ క్రికెటర్ ఆటకు ఎంత ప్రయారిటీ ఇస్తాడో ఫిట్నెస్కి కూడా అంతే ప్రాధాన్యత ఇస్తాడు. కోహ్లీ సక్సెస్లో ఫిట్నెస్ కీలక పాత్ర పోషించిందనడంలో ఎలాంటి సందేహం లేదు. గ్రౌండ్లో చిరుతలా పరిగెత్తే కోహ్లీ వికెట్ల మధ్య వేగంగా పరిగెత్తడంలో తిట్ట. క్రీజులోకి వచ్చినప్పటి నుంచి కోహ్లీ సింగిల్స్ పైనే ఎక్కువగా దృష్టి పెడతాడు. సింగిల్స్తోనే ప్రత్యర్థికి చికాకు తెప్పిస్తాడు. బంతులే వృధా చేయకుండా సింగిల్స్పై ఫోకస్ చేస్తూ ఇన్నింగ్స్ను నిర్మిస్తాడు. విరాట్ కోహ్లీ ఇన్నింగ్స్లో తరచుగా ఫోర్లు సిక్సర్లను ఎక్కువగా చూడలేం. కానీ విరాట్ కోహ్లీ ఇప్పటికీ ఎలా విజయం సాధించాడంటే దీనికి కారణం విరాట్ స్ట్రైక్ను తిప్పగల సామర్థ్యం. కోహ్లీ మైదానంలో వచ్చిన వెంటనే సింగిల్స్, డబుల్స్ తీసుకోవడం ప్రారంభిస్తాడు. స్ట్రైక్ను రొటేట్ చేస్తూనే స్కోర్ బోర్డును నడుపుతూ ఉంటాడు. విరాట్ కోహ్లీ పరుగుల వేటలో మైదానంలో ఉన్నప్పుడు ఏమీ చేయకుండా ప్రత్యర్థి జట్టుపై ఒత్తిడి తెస్తాడు. విరాట్ కోహ్లీకి స్ట్రైక్ రొటేట్ చేయడంలో ఉన్న నైపుణ్యం విజయంలో కీ రోల్ ప్లే చేస్తోంది. ప్రస్తుత భారత హెడ్ కోచ్, మాజీ భారత ఆటగాడు గౌతమ్ గంభీర్ వన్డే పరుగుల కంటే ఎక్కువ సింగిల్స్ను తీసుకున్నాడు విరాట్ కోహ్లీ. 2000 సంవత్సరం నుంచి వన్డేల్లో సింగిల్స్ తీసుకోవడంలో విరాట్తో ఎవరూ సాటిలేరు. విరాట్ వన్డే కెరియర్లో 5868 పరుగులు సింగిల్సే ఉన్నాయి. ఈ సంఖ్య చూస్తే చాలు విరాట్ ఫిట్నెస్ స్థాయి ఏ రేంజ్లో ఉందో తెలియడానికి. బౌండరీలు కొట్టకుండానే మ్యాచ్లు గెలవగలమని విరాట్ కోహ్లీ ఎన్నోసార్లు నిరూపించాడు. సింగిల్స్లో విరాట్ చేసిన ఈ పరుగులు ఇంగ్లాండ్ తరపున వన్డే ఇంటర్నేషనల్లో అత్యధిక పరుగులు చేసిన ఆటగాళ్లలో మూడో స్థానంలో ఉన్నాడు. విరాట్ కోహ్లీ కంటే ముందు ఇయాన్ మార్గన్, జో రూట్ మాత్రమే ఉన్నారు. విరాట్ కోహ్లీ సాధించిన సింగిల్స్ టీమిండియా ప్రధాన కోచ్ గౌతమ్ గంభీర్ తన వన్డే అంతర్జాతీయ కెరియర్లో చేసిన మొత్తం పరుగుల కంటే ఎక్కువ. గంభీర్ 147 వన్డేల్లో 5238 పరుగులు చేశాడు. భవిష్యత్తులో వన్డే ఫార్మేట్లో కోహ్లీ సింగిల్స్ను బ్రేక్ చేసే అవకాశం ఎవరికీ లేనట్టే కనిపిస్తోంది. సెమీస్లో ఆస్ట్రేలియాపై 265 పరుగుల లక్ష్య ఛేదనలో కోహ్లీ 84 పరుగులు చేసి మ్యాచ్ విన్నింగ్ నాక్ ఆడాడు. మొత్తం 96 బంతుల్లో 84 పరుగులు చేసిన కోహ్లీ ఇన్నింగ్స్లో ఏకంగా 56 సింగిల్స్ ఉండడం ఆశ్చర్యానికి గురిచేస్తోంది. కోహ్లీ ఇన్నింగ్స్లో మొత్తం 67% పరుగులు సింగిల్స్ తీయడం ద్వారా వచ్చాయి. మొత్తం కోహ్లీ ఇన్నింగ్స్లో 5 బౌండరీలు మాత్రమే ఉన్నాయి. జట్టు విజయం కోసం ఎలాంటి అనవసరపు షాట్స్ ఆడకుండా సింగిల్స్ తీస్తూనే కంగారులను విజయానికి దూరం చేశాడు.